పురగిరి క్షత్రియులు తెలంగాణ రాష్ట్ర వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ గా ఎన్నికైన ముత్తినేని వీరయ్యను ఘనంగా సన్మానించారు. సూర్యాపేట జిల్లా కోదాడలో పురగిరి క్షత్రియ ముద్దుబిడ్డలు తెలంగాణ రాష్ట్ర వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ గా ఎన్నికైన ముత్తినేని వీరయ్యకు కోదాడ మున్సిపల్ వైస్ చైర్మన్ గా ఎన్నికైన కందుల కోటేశ్వరరావుకు ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని పురగిరి క్షత్రియ పెరిక సంఘం కోదాడ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ ముత్తినేని వీరయ్య మాట్లాడుతూ కోదాడ ప్రాంతంలో నన్ను గుర్తించి సన్మానానికి పిలిచిన పెరిక బంధువులకు కృతజ్ఞతలు తెలిపారు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వంలో పెరిక కార్పొరేషన్ ఏర్పాటు చేయడం చాలా ఆనందకరమైన విషయమన్నారు. దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి అంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు అభ్యర్థులను గెలిపించుకోవడం ముఖ్యమన్నారు. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ వికలాంగులకు పెద్దపీట వేసిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. అన్ని వర్గాలకు న్యాయం చేకూర్చే పార్టీ ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో పెరిక సంఘానికి ప్రాముఖ్యత లభించింది కనుక రాష్ట్రంలో ఉన్న పెరిక సంఘాలు ఏకమై కాంగ్రెస్ పార్టీని పార్లమెంట్ అభ్యర్థులను గెలిపించాలని కోరారు.
పార్టీ కోసం పనిచేసి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఆ పదవి రావడం మనకి మన పార్టీకి మనం కృతజ్ఞతగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నాకు కానీ వీరన్న కానీ ఈ చైర్మన్ పదవి కానీ నాకు వైస్ చైర్మన్ పదవి ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, వరదరాజు రెడ్డి గారికి కృతజ్ఞతలు సభాముఖంగా తెలియజేసుకుంటూ మన కుల బంధువులు ఏనాడు అందరూ ఎవరైనా నిలబడినచో ఏ పార్టీ తరఫున నిలబడినా అందరూ కలిసికట్టుగా పనిచేసి మున్ముందు మనందరూ ఒక ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా కులం కోసం నిత్యం ఏ అవసరమైనా నేను ముందుండి పనిచేస్తానని సభాముఖంగా తెలియజేసుకుంటూ, అతి తక్కువ సమయంలో మాకు ఈ సన్మాన కార్యక్రమం చేపట్టినటువంటి మన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
అవకాశంగా ముత్తినేని వీరయ్య గారు వారు గాంధీ భవన్లో అధికారంలో ఉన్నా లేకపోయినా వారికి ఒక ఆఫీసు. ఆ రోజు నుంచే ఎక్కడ ఏ సమస్య ఏ కష్టం వచ్చినా, ఏ కుల సోదరులకి ఎక్కడ ఏది కావాలన్నా, కొంతమంది ఇన్స్టిట్యూట్స్లో కొంతమంది పేదవారికి మీరు వచ్చి మరి ఇన్స్ట్రక్షన్ ఇవ్వాలని చెప్పినా వారు ఎన్నో సేవలు అందించుకుంటూ వచ్చారు. వారికి మా యొక్క మా ఇప్పుడు వెన్నుంటి మరి తోడు నీడగా అన్నిటిలో కూడా హైదరాబాద్ నుంచి మొదలు పెడితే వారు ఎప్పుడు చేపట్టుకుని నడుస్తూ కార్యక్రమంలో వారిద్దరు ఇంత స్థాయికి తీసుకొచ్చినందుకు కులం తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఒక రెండు మాటలు చెప్పదలుచుకోవాల్సిన అవసరం ఉంది. కులం ఏ కులం బువ్వ పెట్టినా పెట్టకపోయినా రాజ్యాంగ వ్యవస్థలో ఎక్కడి నుంచి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, ఓబీసీ అనే ఒక ఆలోచనతోని మరి ఎస్సీ అంటే ఓసీ అంటే ఎక్కడున్నా ఏదున్నా వస్తున్న ఈ సమయంలో మరి పెరక కులకి పెరక కులస్తుల తరఫున కార్పొరేషన్ చైర్మన్ రావడం మా అందరి తరఫున మేము వీరన్న గారికి కోదా నియోజకవర్గ ప్రజల తరఫున పెద్దల తరఫున వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, కందల కోటేశ్వరరావు గారు వారు కౌన్సిలర్గా ఎప్పుడు చూసినా మరి ఎన్నోసార్లు వారు వారి బ్రదర్ కూడా ఉంటా ఉంటారు శ్రీరంగపురం. మరి వారు కూడా వైస్ చైర్మన్కి వచ్చిన వారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మనం కొన్ని పాటించాల్సిన విషయాలు ఏంటంటే మనల్ని మనం గౌరవించుకోవటం, మనల్ని మనం కొంచెం హైప్ చేసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ఇప్పుడున్న టెక్నాలజీ, ఇప్పుడున్న కంప్యూటర్ యుగంలో గుర్తుంచుకోవాలి అందరం కూడా. పరిమితమైన వాళ్ళకే భయపడతాం కనుక మనం కొద్దిగా గౌరవించుకొని అభిమానాలతోని కొద్దిగా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. కుల సోదరులకి మరొకసారి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, కులం తరపున ఏదైనా కొంచెం మీటింగ్ అనుకున్నప్పుడు ఇంకా కొంచెం పెద్ద సంఖ్యలో పాల్గొని గౌరవంగా భావించాలని చెప్పి పేరు పేరున మనవి చేస్తున్నాను. మొన్ననే అంతకుముందు తెలంగాణ రాష్ట్ర లారీ వైస్ చైర్మన్ గా ఉన్నా, అది మూడు సంవత్సరాల పీరియడ్ అయిపోయింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర లారీ ఓనర్స్ అసోసియేషన్ చైర్మన్ గా ఎన్నికైన మొన్న నేను ఇప్పుడు రెండో తారీఖు నుంచి అన్నగారికి ఇచ్చినట్టే మమ్మల్ని కూడా రాష్ట్రం అంతా తిరగమని ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. రెండో తారీఖు నుంచి మేము కూడా ఇటువంటి కార్యక్రమానికి మా లారీ అసోసియేషన్ సంఘాలందరినీ బలోపేతం చేసుకోవడం కోసం బయలుదేరబోతా ఉన్నాం. మరి ఎక్కడైనా ఏదైనా అధికారం ఉన్నప్పుడు ఏది అధికారంలో ఉన్న పార్టీతోని అధికారంతో మనం పెంపొందం చేసుకొని మనం డెవలప్ కావడానికి కొంచెం తోడ్పాటు చేసుకోవడానికి అన్ని కుల మతాల వారికి కూడా ఈ వేదికగా నేను సమన్వయంగా విజ్ఞప్తి సమన్వయంగా విజ్ఞప్తి తెలియజేస్తున్నా. ఇటువంటి కార్యక్రమాల్లో ఇంకా ఎక్కువ పాల్గొంటే బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ, నిన్ననే మరి డివి గారు మన సాయంత్రం ఈ కార్యక్రమం చెప్పగానే పరశోత్సవ్ గారు, ముత్తినేని కోటేశ్వరరావు గారు నైట్ నైట్ అనుకొని మరి ఇవాళ తక్కువ రావడానికి కారణం ఏంటంటే మన కుల సోదరులు చాలా మంది ఉన్నారు. కొంతమంది జానారెడ్డి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ఉత్తమ్ పద్మావతి గారికి, అట్లాగే మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారికి, భట్టి గారికి కూడా అందరికీ కూడా మరి మంచి వాతావరణం కోదాడ న్యూస్ అద్భుతంగా పోవాలని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమం అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
బాధపడుతున్నారు, ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, వారికి ఎలాంటి చేయూతలు అందించాలి అని ఒక ప్రభుత్వ యంత్రాంగం మన కోసం పనిచేస్తుంది. కార్పొరేషన్ రావడం వల్ల ఒక కార్పొరేషన్ చైర్మన్ పెరక కులస్తుడు అవుతాడు. కార్పొరేషన్ ఒక వైస్ చైర్మన్ పెట్టుకుంటే అది కూడా పెరక కులస్తుడు అవుతాడు. పది మంది డైరెక్టర్లు పెట్టుకుంటే ఏపీ లెక్క వాళ్ళు కూడా పెరక కులస్తులు అవుతారు. ఇంతమందికి రాజకీయ అవకాశాలు వస్తాయి. కులంలో సబ్సిడీలు పొందాలంటే, ఏదైనా వ్యాపారం చేయాలంటే, ఏదైనా పరికరాలు కొనాలంటే, ఏదైనా వాహనాలు కొనాలంటే, విద్యార్థులకు స్కాలర్షిప్ ఇవ్వాలంటే, మరి విదేశాల్లో చదువుకునే విద్యార్థులకి స్కాలర్షిప్లు పొందాలంటే, వైద్య సహాయం అందాలంటే కార్పొరేషన్ ఉపయోగపడుతుంది. మీరు కార్పొరేషన్ తలుపు తట్టవచ్చు. అందుకనే మన కులానికి కార్పొరేషన్ ఇచ్చారు కాబట్టి నేను కూడా మనకి ఎవరైనా ఏదైనా ఇస్తే మనం ఖచ్చితంగా తిరిగి ఇవ్వాలి, ఇవ్వదా? ఇవ్వదా? ఇప్పుడు ఈ ఫంక్షన్ హాల్లో ఎన్నో పెళ్లిళ్ళు జరుగుతాయి. ఆ పెళ్లిళ్ళ కాడికి వచ్చినప్పుడు మనకు చదివింపులు చదివిస్తారు. చదివిస్తారా చదివించారా? మనం ఐదు వందలు చదివిస్తే వాళ్ళు కూడా వెయ్యి చదివిస్తారా? ఐదు వందలే చదివిస్తారు. అందుకనే నేను ఒక బలమైన సంకల్పం చేశాను, మనం తిరిగి ఇవ్వాలి, తిరిగి ఇవ్వాలి. కాబట్టి నేను పెరక కులస్తుల తరఫున కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా విజయ సంకల్ప యాత్ర చేస్తున్నాను. వికలాంగుల తరఫున, వితంతువుల తరఫున, వృద్ధుల తరఫున, కళ్ళు గీత కార్మికుల తరఫున, చేనేత కార్మికుల తరఫున, బీడీ కార్మికుల తరఫున, మరి పెరక కులస్తుల తరఫున నేను విజయ సంకల్ప యాత్ర టూ చేస్తున్నాను బలమైన సంకల్పంతో. నేను మన కులం దగ్గరకు వచ్చేసరికల్లా నాకు ఏ పార్టీలో ఉన్నా, ఏ వ్యవస్థలో ఉన్నా నా కులం మొత్తం కూడా నా బంధువులే. చాలా మందికి నేను తెలియజేయాలనుకుంటున్న విషయం, ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా నా చేతనంత సాయం ప్రభుత్వ పరంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి నా వంతు కృషి ఖచ్చితంగా చేస్తానన్నమాట మీ అందరికీ తెలియజేస్తున్నాను.
వికలాంగులు, వితంతువులు, వృద్ధులు, కల్లుగీత కార్మికులు, చేనేత కార్మికులు, బీడీ కార్మికులు మరియు పెరిక కులస్తుల తరపున విజయ సంకల్ప యాత్ర టూ గాంధీ భవన్ నుంచి బయలుదేరి చేవెళ్ల పార్లమెంటు నుంచి మనకి భువనగిరి భువనగిరి పార్లమెంట్ నుంచి నల్గొండ పార్లమెంటు మాల్, చింతపల్లి, కొండమల్లేపల్లి, ఆలియా, నిడమనూరు, త్రిపురారం, అడవిదేవులపల్లి, మిర్యాలగూడ, నేరేడుచర్ల, హుజూర్ నగర్, చిలుకూరు మండలం నుంచి కోదాడ ప్రాంతానికి చేరుకోవడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పెరిక కులస్తులందరికీ కూడా, ముఖ్యంగా కోదాడ నియోజకవర్గంలో ఉన్న పెరిక కులస్తులందరికీ కూడా ఒక విషయం విన్నపం చేస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రఘువీర్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి ఈ నియోజకవర్గంలో ఉన్న పెరిక కులస్తులందరూ కూడా ముక్త కంఠంగా మద్దతు తెలిపి ప్రచారం నిర్వహించి వారి గెలుపులో తోడ్పడాలి. ఎందుకు తోడ్పడాలి? పెరిక కులస్తులు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలంటే దాదాపు డెబ్బై ఎనభై సంవత్సరాల ఏడెనిమిది దశాబ్దాల పెరిక కులస్తుల కలని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల్లోపు కులానికి కార్పొరేషన్ ఏర్పాటు చేసి మన కులానికి కాంగ్రెస్ పార్టీ ఆత్మ బంధువు అయింది. మన పెరిక కులస్తులందరూ సంక్షేమం పరంగా ఆర్థికంగా ఎదగడం కొరకు మనకి కార్పొరేషన్ ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని ఎంపీ అభ్యర్థి రఘువీర్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి మన పెరిక కులస్తులందరూ కూడా రుణం తీర్చుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీకి వికలాంగులు, వితంతువులు, వృద్ధులు, ఒంటరి మహిళలు, కల్లుగీత కార్మికులు ఎందుకు ఓటేయాలి అంటే, మొదటగా వికలాంగులకు పెన్షన్ ప్రవేశపెట్టింది కాంగ్రెస్ పార్టీనే. భర్త చనిపోయిన స్త్రీలకి, వృద్ధాప్యంలో ఉన్న అవ్వాతాతలకి, కళ్ళు గీత కార్మికులకి, వీళ్ళందరికీ కూడా పెన్షన్ ప్రవేశపెట్టింది కాంగ్రెస్ పార్టీనే. ఇందుకు ఓటేయాలి. ముప్పై ఐదు కేజీల బియ్యం అంత్యోదయ కార్డుని వికలాంగుల కొరకు, వితంతువుల కొరకు, వృద్ధుల కొరకు ప్రవేశపెట్టి దిగ్విజయంగా అమలు చేసింది కూడా కాంగ్రెస్ పార్టీనే. ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టింది కూడా కాంగ్రెస్ పార్టీనే. వికలాంగులకి నూట యాభై రోజులు ఉపాధి హామీ పథకం కింద పని కల్పించాలి అనే ఆలోచన చేసింది కూడా కాంగ్రెస్ పార్టీనే. ఆసరా లేని వృద్ధులకి, వితంతువులకి, వికలాంగులకి ఇండ్లలో వాటా ఉండాలి అని రిజర్వేషన్ ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీనే. వృద్ధాప్యంలో ఉన్న అవ్వాతాతలకి రక్షణగా ఉండాలని వృద్ధుల పోషణ చట్టం చేసింది కూడా కాంగ్రెస్ పార్టీనే.
వికలాంగులకి వయోవృద్ధులకి కలిపి సంక్షేమ శాఖని, సహకార శాఖని ఏర్పరిచింది కూడా కాంగ్రెస్ పార్టీనే. ఇవాళ ట్రాన్స్జెండర్లకు కూడా ఒక శాఖ ఉంది. వికలాంగులకు చేయూతని ఇవ్వాలి, ఆర్థికంగా ఎదగడానికి సహకరించాలి అని కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఇవాళ ఆ కార్పొరేషన్ చైర్మన్గా నన్ను నియమించింది కూడా కాంగ్రెస్ పార్టీనే. వికలాంగుల హక్కుల చట్టాలు చేసింది కాంగ్రెస్ పార్టీ, వందల జీవోలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, విద్యలో రిజర్వేషన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, స్కాలర్షిప్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, మానసిక వికలాంగుల కేంద్రాలు ఏర్పరిచింది కాంగ్రెస్ పార్టీ, వికలాంగుల కొరకు ప్రభుత్వ సదనాలు ఏర్పరిచి ఏర్పాటు చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలంటే వికలాంగులకి ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికల్లో రిజర్వేషన్ ఇవ్వబోతుంది కేంద్రంలో అధికారంలో రాగానే. అందుకు ఓటేయాలి కాంగ్రెస్ పార్టీకి. వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారుని సంపూర్ణంగా అమలు చేయబోతుంది. వికలాంగ విద్యార్థుల కొరకు నాణ్యమైన విద్యను అందించడం కొరకు రీసెర్చ్ సెంటర్ని ఏర్పాటు చేయబోతుంది కాంగ్రెస్ పార్టీ. ఎన్నో జాతీయ సంస్థలని వికలాంగుల రీసెర్చ్ సెంటర్స్ని ప్రారంభించి దిగ్విజయంగా అమలు చేసింది కాంగ్రెస్ పార్టీ. అంధుల లిపి, బ్రైలీ స్క్రిప్ట్ని, సైన్ లాంగ్వేజ్ని అధికార భాషలుగా గుర్తించబోతున్నాం. అసలు రాజ్యాంగ సవరణ చేయడానికి కాంగ్రెస్ పార్టీ ముందుకొచ్చింది. ఆర్టికల్ ఫిఫ్టీన్ని, ఆర్టికల్ సిక్స్టీన్ని సవరించి అనేక అంశాలు చేర్చి వికలాంగులు జీవన భద్రతతో, సంరక్షణతో జీవించేలా చేయబోతుంది. ప్రైవేట్ ప్రభుత్వ భాగస్వామ్యంతో వికలాంగుల జీవన భద్రతకి అనేక కార్యక్రమాలు చేపట్టబోతుంది. ఇంత ఘనంగా చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి వికలాంగులు కానీ, వితంతువులు కానీ, వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, కల్లుగీత కార్మికులు కానీ, బీడీ కార్మికులు కానీ ముక్త కంఠంగా ఎంపీ అభ్యర్థి రఘువీర్ రెడ్డి గారి హస్తం గుర్తుకి ఓటేసి గెలిపించాలి. కులానికి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయడము, అది వంద రోజులు పూర్తయ్యేలోపు మన కులానికి కార్పొరేషన్ ఏర్పాటు చేయడము పట్ల ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, కేబినెట్ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మరి మిగతా మంత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ మీ అందరికీ తెలుసు, మన కులం చాలా చిన్న జనాభా ఉన్న కులం. దాదాపు నలభై నలభై ఐదు నియోజకవర్గాల్లోనే మన కులం ఉంటుంది. మిగతా నియోజకవర్గాల్లో అంత పెద్దగా ఉండదు. కొన్ని నియోజకవర్గాల్లో అసలే ఉండదు.
మనకి కుల వృత్తి లేదు, మనం రాజకీయంగా ప్రభావితమైన కులం కాదు. అయినప్పటికీ కూడా నేను కార్పొరేషన్ సాధన సమితి పెట్టి ఉద్యమాలు చేసి మేనిఫెస్టో కమిటీ ఏర్పడినప్పుడు మేనిఫెస్టో కమిటీ చైర్మన్ శ్రీధర్బాబు గారికి, B C declaration committee chairman Ponnam Prabhakar గారికి సంప్రదించినప్పుడు, మన కుల ప్రాతినిధ్యం చెప్పినప్పుడు వారు మన కార్పొరేషన్ అంశాన్ని ఆ మేనిఫెస్టోలో చేర్చారు. పిసిసి అధ్యక్షులతో మాట్లాడి, ఏఐసిసి సెక్రటరీతో మాట్లాడి, ఏఐసిసి అధ్యక్షులతో మాట్లాడి ఆ అంశాన్ని చేర్చారు. ఆ చేర్చిన విధంగా వంద రోజుల్లోనే క్యాబినెట్ ఆమోదం పొంది మన కులానికి కార్పొరేషన్ వచ్చింది. చాలా మంది అనుకుంటున్నారు మనకి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే బాగుండు కదా, ఎంపీ టికెట్ ఇస్తే బాగుండు కదా. అవును, ఎమ్మెల్యే టికెట్ ఇస్తే బాగుండేది, ఎంపీ టికెట్ ఇస్తే బాగుండేది, కానీ ఈ రెండింటికంటే పెద్దది కార్పొరేషన్ అనే విషయాన్ని మన అందరూ కూడా గుర్తించాలి. ఎమ్మెల్యే అయితే ఆ నియోజకవర్గంలో ఉన్న మన కుల బంధువులు మాత్రమే అభివృద్ధి చెందగలుగుతారు. ఎంపీ అయితే ఆ పార్లమెంటులో ఆ ఆరేడు నియోజకవర్గాల్లో ఉన్న మన కుల బంధువులు మాత్రమే అభివృద్ధి చెందగలుగుతారు. కానీ కార్పొరేషన్ ఇవ్వడం వల్ల నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఉన్న మన పెరిక కుల బంధువులందరికీ లాభం జరుగుతుంది. కార్పొరేషన్ కి ఒక గ్రూప్ వన్ అధికారి లేదా ఒక ఐఏఎస్ ని ఎంపీగా పెడతారు, ఇంకా గవర్నమెంట్ ఉద్యోగులు ఉంటారు. అంటే కార్పొరేషన్ ఏర్పడడం ఏర్పడడం వల్ల మన కుల సంక్షేమాన్ని ఒక ఐఏఎస్ లేదా గ్రూప్ వన్ అధికారి పర్యవేక్షించగలుగుతారు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి.
మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.